కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీ రోడ్ నెంబర్ 1 లో నూతనంగా ఏర్పాటు చేసిన చిరంజీవి హాస్పిటల్ ను తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతూ పేషెంట్స్ కు మంచి నాణ్యమైన వైద్యం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సినీ డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి, శేరి సతీష్ రెడ్డి, సంజీవరావు, మేకల మైకల్, అరవింద్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షురాలు రేష్మ, శేషగిరిరావు పాల్గొన్నారు.
వచ్చినట్టయితే వాళ్ళ ఎదుగుదలకి మనము మాటలు లేట్ అవ్వకుండా, తర్వాత వాళ్ళు టైమ్లీ నడక కరెక్ట్ టైంలో రావడము, ఇలాంటివన్నీ కూడా ట్రైనింగ్ మనం చక్కగా చైల్డ్ ఫిజియోథెరపీ అంటాము, బిహేవియరల్ థెరపీ అంటాము, ఇవన్నీ కూడా ఆ సర్వీసెస్ కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుందండి ఇక్కడ ఈ బ్రాంచ్లో. ఇప్పుడు వీటితో పాటు ఎమర్జెన్సీ సర్వీసెస్.
మనకి ఇష్యూస్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా, so systemic issues like PCOD కానీ వారికోజ్ వెయిన్స్ కానీ, వీళ్ళు జనరల్గా మనకి స్కిన్కి వస్తారు ఫస్ట్. సో వీళ్ళు మంచిగా ట్రీట్మెంట్ అంటే it is a one stop solution for any skin issue అనమాట. సో క్రాస్ కన్సల్టేషన్లో మనం గైనకాలజిస్ట్ కానీ వాస్కులర్ సర్జన్ కానీ everybody is available here. So you can come over and get the treatment done in a one stop go.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.